హలో, ఈరోజు ఇడ్లీ పిండితోటి బోండాలు ఎలా చేయాలో చూద్దాము. ఈ ఇడ్లీ పిండిలో 4 టేబుల్ స్పూన్ మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ యూజ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ గోధుమ పిండి యూజ్ చేస్తున్నాను. ఈ గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా అయినా యూజ్ చేయొచ్చు. ఇలా కలుపుకోవాలండి. మన బోండా పిండి ఎలా ఉంటుందో అలా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో రుచికి తగినట్టు సాల్ట్ యాడ్ చేసుకుందాము. కొద్దిగా వంట సోడా. ముందుగా నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నానండి. అవి కూడా యాడ్ చేద్దాము. అన్నిటినీ ఇలా మంచిగా ఒకసారి కలపాలి. ఇలా ఉండాలండి బోండా పిండి అనేది. మనం బోండా వేసుకుంటే పర్ఫెక్ట్గా పడేటట్టు ఉండాలి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెడదాము. మనం బోండాలోకి కాంబినేషన్గా చట్నీ ప్రిపరేషన్ చేసుకుందామండి. దానికోసం ఇక్కడ అల్లం చట్నీ తీసుకున్నాను. అల్లం చట్నీలోకి కొద్దిగా షుగర్ యాడ్ చేస్తున్నాను, కొద్దిగా పెరుగు యాడ్ చేస్తున్నానండి. వీటిని మంచిగా కలిపేసుకోవాలి. ఈ బోండాల్లోకి అల్లం చట్నీ సూపర్ ఉంటుందండి టేస్ట్. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకుందామండి. బాండీలో సరిపడా ఆయిల్ యాడ్ చేద్దాము. ఆయిల్ వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు మనం బోండాలు వేసుకుందాము. మరి బాండీ నిండా వేయకూడదండి, కొంచెం గ్యాప్ ఇవ్వాలి. సిమ్లో పెట్టి కాల్చుకోవాలి. ఒక పక్క కాలాక మరో పక్కకు తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. ఇవి సిమ్లో పెట్టే కాల్చుకోవాలి, అప్పుడు లోపల కూడా మంచిగా కాలుతాయి. బోండాలు కాలాయండి, ఈ కలర్లోకి రావాలి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాము. బోండాలు కూడా అలానే వేసుకుందాము. చూడండి బోండాలు ఎంత మంచిగా వచ్చాయో. ఈ బోండాలని అల్లం చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ తింటే సూపర్ ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి. Thank you.